నమస్కారం, ఈగల్ I ఛానల్కు స్వాగతం.
East Coast Railway Waltair Division మర్రిపాలెంకు చెందిన శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి సేవా సంఘం ఆధ్వర్యంలో స్థానిక ముడసర్లోవ పార్కులో విశ్వబ్రాహ్మణ వనభోజన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆ సేవా సంఘం అధ్యక్షులు బ్రహ్మశ్రీ తుమ్మపాల సాంబశివరావు, కార్యదర్శి బ్రహ్మశ్రీ సింహాద్రి శ్రీనివాస్, బ్రహ్మశ్రీ అలుగోలు సుధాకర్, బ్రహ్మశ్రీ పొన్నాడ కిషోర్, బ్రహ్మశ్రీ అములోజు బ్రహ్మాజీ, బ్రహ్మశ్రీ పండూరి శ్రీధర్, బ్రహ్మశ్రీ కానూరి కన్నేశ్వరరావు, బ్రహ్మశ్రీ ద్వారపూడి సత్యానందం, బ్రహ్మశ్రీ ఈశ్వరాచారి మరియు వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు. తదుపరి కార్యక్రమానికి విచ్చేసిన సంఘ సభ్యులను పూల బొక్కేలతో వేదికపైకి ఆహ్వానించారు. తదుపరి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం సంఘాన్ని ఉద్దేశించి బ్రహ్మశ్రీ అలుగోలు సుధాకర్ మాట్లాడుతూ,
జై గురుదేవ. మన సభ అందరికీ వచ్చిన వాళ్ళందరికీను శుభాకాంక్షలు చెప్తున్నాం. దానివల్ల మన అందరం సంవత్సరంగా ఒకసారి ఇలా కలుసుకున్నాం. చాలా అతి సుందరంగా అతి ఆనందంగా మనం ఈ ఏర్పాట్లు మన బ్రహ్మం గారి తమ్ముడు అందరు కలిసి చేశారు. దానికి ధన్యవాదాలు. ప్రతి సంవత్సరం కూడా మనం ఇలాగే పెంచుకుంటూ వెళ్ళాలి.
తదుపరి బ్రహ్మశ్రీ పొన్నాడ కిషోర్ మాట్లాడుతూ,
మన రైల్వే విశ్వబ్రాహ్మణ సంఘం స్థాపించి రెండు వేల ఇరవై ఆరుకి పది సంవత్సరాలు అవుతుంది. ఎవరు కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా అదేవిధంగా ముందుకి బాగా నడిపించడంలో అందరి సహకారం ఉంది. ఇందులో ప్రత్యేకించి దీని అందరినీ ఎటువంటి ప్రాబ్లమ్స్ వచ్చినా సరే ఒక దిక్సూచిలాగా, గాలిపటానికి దారంలాగా సాంబమూర్తి గారు కష్టం వచ్చినప్పుడు కూడా, సుఖం వచ్చినా, అలాగే ఆనందం వచ్చినా, లేకపోతే ఏమైనా డిస్ట్రిబ్యూట్స్ వచ్చినా అన్ని సందర్భాల్లో ఆయన ఒకే విధంగా నిలబడి ఆయన పట్టుబదలని విక్రమార్కుడిలాగా దీన్ని నడిపిస్తున్నారు. దానికి ఇక్కడ ఆంజనేయుడు అవతారంలో మన సింహాద్రి శ్రీనివాసరావు గారు ఆయన వదలరు, ఆయన వెనకుండి అన్నీ నడిపిస్తారు. ఇంకా ఇంకా మరి అమలోజు బ్రహ్మాజీ బ్రహ్మాజీ కూడా ఇప్పుడు వెన్నుముకగా నిలబడ్డారు. ఈ విధంగా ముందుకు అన్ని సందర్భంగా ఫ్యూచర్ ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా వెళ్తుంది. స్థాయిలో తీసుకొచ్చి అందరి సహకారం అందించినందుకు అందరికీ ధన్యవాదాలు.
తదుపరి సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహించారు. కుమారి లాశ్రిత పాడిన ఆది శంకరాచార్యులు రచించిన ప్రసిద్ధ నిర్వాణ శతకం అందరినీ ఆకట్టుకుంది.
न च श्रोत्रविज्वे न च घ्राणनेत्रे न च व्योमभूमे न तेजो न वायु। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं। न च प्राणसंज्ञो न न वै पञ्चवायु न वा सप्तधातु न वा पञ्चकोश न वक्पाणिपादं न चोपस्थपायु। चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं चिदानन्दरूप शिवोऽहं शिवोऽहं।
తదుపరి జానపద కళాకారుడు చక్కనైన పాటను పాడి వినిపించారు.
కమ్మా నా పడన నల్లమై నరగం బొమ్మ తగతై బొమ్మ తత్తావు తెలుసుకోమ్మ. ఇది కుదురు కుసుడు వాడ పొరమందును అమ్మ అంబటప్పల దాసు చేతిలోని కీలు బొమ్మ నా ఒంటు మొద్దులతో నీకు వాదమెందుకమ్మా? వాద భేదము నాక వర్ణించే బొమ్మ తగతై బొమ్మ తత్తావు.
అనంతరం కమ్మని విందును ఏర్పాటు చేశారు. తదుపరి మహిళలకు ఆటల పోటీలను నిర్వహించారు.
అందరికీ ఆల్ the best. Start. ఎవరి దగ్గర ఉంది? అయిపోయింది ఇక్కడ.
ఇది దూరం అయిపోయింది మీది. అయ్యో అదే. ఓకే, బాగా ఆడారంటే. అయిపోయింది. Congratulations aunty.
అనంతరం కార్యక్రమానికి విచ్చేసిన వారందరికీ పూల బొక్కేలతో, సాలువలతో సత్కరించారు. అనంతరం ఆటల పోటీలలో గెలుపొందిన వారికి సంఘ పెద్దల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు.